కడప జిల్లా ప్రొద్దుటూరులో ఒక వింత చోటు చేసుకుంది. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఎక్కడైనా కమిషన్లు వసూలు చేయడం చాలా సహజంగా జరిగే ప్రక్రియ. ఆ రిజిస్ట్రేషన్లో ఆన్లైన్లో ఎవరికి వాళ్ళే ఆ వివరాలు నమోదు చేసుకోవచ్చు. కానీ చదువుకున్న వారు సైతం అక్కడ ఉన్న దస్తావేజు లేఖర్లని ఆశ్రయిస్తూ ఉంటారు. ప్రాపర్టీ వాల్యూని బట్టి కోటి రూపాయల ప్రాపర్టీ అయితే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వసూలు చేసి ఎవరైతే ఎస్ఆర్ఓ ఉన్నాడో సబ్ రిజిస్ట్రార్ అక్కడ ఉండే సిబ్బంది మొత్తానికి పంచుతారు సాయంత్రం వెళ్ళేటప్పుడు. ఇక ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఈ విషయం తెలిసి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి మేము లంచము తీసుకోము అంటూ వెంకటేశ్వర స్వామి మీద ఎస్ఆర్ఓతో ప్రమాణం చేయించారు. ప్రమాణం అయితే చేశారు. మరి రేపు ఒకరోజు ఎంక్వైరీ చేసి అసలు వారు నిజంగానే అవినీతికి పాల్పడడం లేదా, లేదంటే మేము ముట్టుకోవడం లేదు కాబట్టి దస్తావేజు లేఖర్లు కదా వసూలు చేసేది, మేము ప్రమాణం చేసినా కూడా మాకు ఇబ్బంది లేదనుకుంటున్నారా, లేదు ఎలాగో యేసు ప్రభు బిడ్డలే కాబట్టి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసినా మాకు ఇబ్బంది లేదని ఫీల్ అవుతున్నారా? రాబోయే కొద్ది రోజుల్లో వరదరాజుల రెడ్డి చేసిన ఒక మంచి ప్రయత్నం ఫలించిందా లేదా అనేది గ్రౌండ్ లెవెల్లో వెరిఫై చేసి మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.